ఒక ఉత్తర భారతీయుడు స్వామివారి సేవకునిగా ఎలా అయ్యాడు, స్వామివారు తనని ఎలా అనుగ్రహించారో మనం ఇవాళ చూద్దాం. నీకు తెలియదా, నీ బాలాజీ ఇక్కడే ఉన్నాడు. paramacharya స్వామివారు అప్పుడు మహారాష్ట్రలో మకాం చేస్తున్న కాలం. ఒక జమీందారు, సంపన్నుడైన భూస్వామి స్వామివారికి సౌకర్యవంతమైన విడిది కోసం వారి అవసరాలన్నీ జాగ్రత్తగా చూసుకునేవాడు. ఆయన దగ్గర పనిచేసే ఒక సేవకుణ్ణి ఈ ఏర్పాట్లలో ఏమీ లోపం రాకుండా స్వామివారి నిత్య అవసరాలు చూసుకోవడానికి ఉంచాడు. ఆ యువకుని పేరు పవార్. ఆ యువకుడు స్వామివారి అక్కడున్నన్ని రోజులు స్వామివారికి అనన్యమైన సేవ చేశాడు. paramacharya స్వామివారు ఆ యువకుని భక్తికి, సేవకి ఎంతో ప్రీతి చెందారు. ఎక్కడ విడిది ముగియబోతుండగా స్వామివారు ఇక బయలుదేరవలసిన సమయంలో ఆ భూస్వామితో, ఈ యువకుడిని నాతో తీసుకొని వెళ్ళనా అని అడిగారు. ఆ భూస్వామి చాలా సంతోషించాడు. అతని ఆనందానికి అవధులు లేవు. అతని దగ్గర పనిచేసే సేవకుడు మహాస్వామి వారి వద్ద సేవకుడుగా ఉండబోతున్నాడని, paramacharya స్వామివారిని సేవించబోతున్నాడని చాలా చాలా సంతోషించాడు. వెంటనే ఆ భూస్వామి సంతోషంగా, మీతో తీసుకొని వెళ్ళండి స్వామి, అతని కుటుంబాన్ని నేను చూసుకుంటాను, వారి అవసరాలన్నీ నేను తీరుస్తాను, కాబట్టి అతను తన కుటుంబం గురించి దిగులు పడాల్సిన అవసరం లేదు అని అన్నాడు. ఆనాటి నుండి ఆ ఉత్తర భారతీయుడు శ్రీమఠంలో ఒక సభ్యుడయ్యాడు. శ్రీమఠం తరువాతి మకాం ఏ సౌకర్యములు లేని చోట చేశారు. అది రాత్రి సమయం కావున వంట వండి మఠం సభ్యులందరూ భోజనాలు ముగించారు. అన్నపానాదులు ఎవరికీ లోటు లేకుండా సమృద్ధిగా ఉండాలని మహాస్వామివారి ఆజ్ఞ. మఠంలో పనిచేసే వారికి ఎవరికీ భోజనం తక్కువ కాకూడదు. అందరూ భోజనాలు ముగించిన తరువాత paramacharya స్వామివారు వచ్చి ఒక్కొక్కరిని భోజనం ముగించారా అని విచారిస్తున్నారు. అందరూ తిన్నామని చెప్పారు. చివరిగా వారు బయటకు వచ్చి చూస్తే తలుపు దగ్గర పవార్ కాపలా ఉన్నాడు. అతనికి తమిళం రానందున ఏమైనా తిన్నావా అని స్వామివారు సైగలతో అడిగారు. కానీ అతను దీనంగా లేదు అన్నట్టుగా తల అడ్డంగా తిప్పాడు. మహాస్వామివారు వెంటనే మఠం మేనేజర్ను పిలిచి, ఈ యువకుడు మనల్ని నమ్మి ఇక్కడికి వచ్చాడు. అతనికి భోజనం పెట్టాలని నీకు ఎందుకు అనిపించలేదు? అతను అడగకపోయినా, అతనికి మన భాష రాకపోయినా నువ్వెందుకు అతని అడగలేదు? కనీసం తిన్నావా అని అయినా అడిగావా? మీరందరూ తినేసి వంటావార్పు ఆపేశారు. ఈ నిర్మానుష్య ప్రదేశంలో అతనికి తినడానికి ఏం దొరుకుతుంది అని అడిగారు. స్వామివారు చాలా కోపంగా మేనేజర్ని మందలించారు. తరువాత మేనేజర్ మహాస్వామివారితో పవార్కు తినడానికి ఏమైనా ఏర్పాటు చేస్తాను అని చెప్పాడు. కొద్దిసేపటి తర్వాత ఒక వ్యక్తి సైకిల్లో ఒక క్యారేజ్తో అక్కడికి వచ్చాడు.
ఇంకా ఇక్కడ గుడారాల్లో వెలుగు కనపడటంతో ఇక్కడికి వచ్చాను అని చెప్పాడు. వారు అతన్ని వివరములు అడగగా అతను ఇక్కడికి కొద్ది దూరంలో ఉన్నవారికి భోజనం తీసుకొని వెళ్తున్నానని, దారిలో వెళ్తూ స్వామివారిని దర్శించాలని వచ్చానని చెప్పాడు. వెంటనే paramacharya స్వామివారు ఆ వ్యక్తితో పవర్కు చూపిస్తూ, నువ్వు తీసుకెళ్తున్న దాంట్లో కొద్ది ఆహారం ఇతనికి ఇవ్వగలవా అని అడిగారు. అపార కరుణకు సాకార రూపమైన మహాస్వామివారు తన సేవకుని కోసం ఒక అజ్ఞాత వ్యక్తిని అర్థిస్తున్నారు. వెంటనే ఆ వ్యక్తి, ఈ క్యారేజ్లో ఆహారం ఉంది, అతన్ని తినమనండి, నేను వేరే ఏర్పాట్లు చేసుకుంటాను అని క్యారేజ్ని ఇచ్చి వెళ్ళిపోయాడు. వారు దాన్ని తెరవగా అందులో ఉత్తర భారతీయులు ఆహారమైన వేడివేడి చపాతీలు, కూరగాయల సబ్జీ ఉంది. స్వామివారు నవ్వుతూ పవార్ను తినమన్నారు. తన కోసం ఇలా ఎవరినో మహాస్వామివారు అర్థించడం చూసి పవార్ కదిలిపోయాడు. తర్వాత ఆ వ్యక్తి ఎప్పుడు మళ్ళా ఆ క్యాంపు వైపు కానీ రాలేదు. కనీసం అక్కడ వదిలిపెట్టిన క్యారేజ్ తీసుకొని వెళ్ళడానికి కూడా రాలేదు. పవార్కు మహాస్వామి వారే ప్రపంచంలా మారిపోయింది. మఠంలో శాశ్వత ఉద్యోగి అయిపోయాడు. paramacharya స్వామివారు మేనాలోనికి వెళ్లే వరకు అన్నీ తానే సేవించేవాడు, అన్ని అవసరాల్ని తీర్చేవాడు. కొన్ని సంవత్సరాల తర్వాత పవార్ కుటుంబం స్వామివారి దర్శనానికి కాంచీపురం వచ్చింది. కొన్ని రోజులు ఉండి స్వామివారిని దర్శించుకున్నారు. తర్వాత అక్కడి నుండి వారు తిరుమల వెళ్ళి శ్రీనివాసుని దర్శనం చేసుకోవాలి అనుకున్నారు. పవార్ వచ్చి స్వామివారికి కోరిక తెలుపగా సంతోషంగా వెళ్ళి రమ్మను అని చెప్పారు. మనసులో పవార్కి కూడా తన కుటుంబంతో వెళ్ళాలని ఉంది. దానికి మహాస్వామి వారి ఆశీస్సులు, అనుమతి కావాలి. అది కాకుండా తన వాళ్లతో వెళ్తే మహాస్వామివారు అవసరాలని ఎవరు చూస్తారు? కావున కేవలం ఒక్కరోజు మాత్రమే వెళ్ళి వద్దామని స్వామివారిని అనుమతి అడిగాడు. స్వామివారు అతనితో, నీకు బాలాజీని చూడాలని ఉందా? సరే, వాళ్ళతో కూడా వెళ్ళు అని సెలవిచ్చారు. పవార్ చాలా సంతోషించాడు. స్వామివారు మేనాలోనికి వెళ్ళగానే దాని తలుపులు గట్టిగా మూయడం, ఉదయాన్నే స్వామివారి కంటే ముందే మేల్కొని స్వామివారు మేనా తలుపులు తీయడం పవార్ దినచర్య. ఆ రోజు ఉదయం పవార్ అతని కుటుంబం తిరుమల వెళ్ళాలని నిశ్చయించుకున్నారు. రోజులాగే ఆ రోజు కూడా మేనా లోపల తలుపులు తీసి ఉదయం చేయవలసిన పనులన్నీ చేసి తిరుమలకి వెళ్దామని అనుకున్నాడు. తెల్లవారగానే మేనా తలుపులు తీసి లోపలికి చూసి స్థాణువై భక్తితో కన్నుల నీరు కారుతుండగా స్వామివారికి సాష్టాంగం చేసి నమస్కరించాడు. అతనికి మేనాలో స్వామివారికి బదులుగా కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీనివాసుడు దర్శనమిచ్చాడు. మహాస్వామివారు తమ కరుణాపూరితమైన చూపులతో చూడగా ఆ చూపులలో నీకు తెలియదా, నీ బాలాజీ ఇక్కడే ఉన్నాడు అని అన్నట్టు తోచింది పవార్కు. కొద్దిసేపు పవార్ మౌనంగా ఉన్నాడు. చిన్నగా స్వామివారిని చూస్తూ నేను వారితో తిరుమల వెళ్ళడం లేదు అని చెప్పి తన దినచర్యను స్టార్ట్ చేశాడు. పవార్ తన మనసులో అన్నీ అందించగలిగే దేవుడు ఇక్కడ ఉండగా దేవుని కోసం వేరే చోట వెతకడం ఎందుకు అని అనుకున్నాడు. స్వామివారికి ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఎలా అనుగ్రహించాలో బాగా తెలుసు. వారు త్రికాల వేదులు, కాలాతీతులు. నాకు ఈ స్టోరీ విన్నప్పుడు అనిపిస్తుంది పవార్కి స్వామివారికి ఏదో పూర్వజన్మ కనెక్షన్ ఉన్నట్టు. ఎందుకంటే స్వామివారు ఎన్నో చోట్ల మకాం చేశారు, ఎంతమందితోనో అనుబంధం ఉంది. కానీ పవార్ని స్వామివారు ఏరుకోరి తన సేవకునిగా సెలెక్ట్ చేసుకున్నారు. ఎంత కనెక్షన్ లేకపోతే స్వామివారు పవార్ ఒక్కరోజు నేను వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటాను అని చెప్తే స్వామివారు ప్రత్యక్షంగా ఆయనే కలియుగ ప్రత్యక్ష దైవం రూపంలో దర్శనమిచ్చారంటే పవార్ అంత అదృష్టవంతుడు ఎక్కడ ఉండడు. అండ్ పవార్ కూడా స్వామివారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించాడు. లేకపోతే ఆయన నేను ఒక్క రోజులో వెళ్ళొద్దాం, మళ్ళీ స్వామివారిని ఎవరు చూసుకుంటారు అని ఆయన కూడా అంత సేవించుకున్నాడు. కాబట్టే ప్రత్యక్షంగా paramacharya స్వామి రూపంలో కలియుగ వెంకటేశ్వర స్వామిని చూసే అదృష్టం కలిగింది. గ్రేట్ పవార్, చాలా గ్రేట్ కదా. పవార్ చాలా గ్రేట్ అండ్ స్వామివారు కూడా చాలా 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 గ్రేట్. ఎందుకంటే స్వామివారు ప్రత్యక్ష శివస్వరూపం, మనందరికీ అది తెలుసు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.